హాయ్ ఫ్రెండ్స్, ఈరోజు నాకు మా అన్నయ్యకి ఇంకోసారి ఎగ్ మ్యాగీ తిందాం రండి. గెలిచినోడికి ఏంటి?
ఏం కావాలి?
చెప్పండి. డాడీ.
Dairy milk. Kavya, కొంచెం పెద్దగా తిను కావ్య. ఏంటి అది తిండి? అందరి ఛానల్ మంచిగా రీచ్ అవుతున్నాయి, మన ఛానల్ ఒకటే ఏం తిన్నా రీచ్ అవ్వట్లే. మాటలు చెప్పండి కొంచెం.
మ్యాగీ ఎవరు కంప్లీట్ అని చెప్పి. మాటలు చెప్పండి.
తినేది మీరా నేనా? మీరు చెప్పాలా నేను చెప్పాలా?
ఏమైనా స్టార్ట్ చేసి నేను చెప్తా.
అయ్యో, మంచి మాటలు చెప్పు, పిల్లలకు ఉపయోగపడేది చెప్పు. మీ ఏజ్ వాళ్ళకి మంచిగా చదువుకోవాలి, మంచిగా చేసి నేర్చుకోవాలి,
అలా మ్యాగీ తినాలి,
ఇలా మ్యాగీ తినాలి, ఇద్దరు కుట్టుకోవాలి. ఇంకా చెప్పండి.
అరుచుకోవాలి, తిట్టుకోవాలి,
అయ్యా మంచి మాటలు అంటే
టీవీ చూడాలి.
టీవీ చూడాలి. ఇంకా అయ్యానంటండి మంచి మాటలు. ఇంకేమైనా ఉన్నాయా?
మా అమ్మాయికి మటుకు ఫ్రైడ్ రైస్లు, ఎగ్ ఫ్రైడ్ రైస్లు, ఎగ్ నూడిల్స్లు అండ్ మ్యాగీలు, మరమరాలు ఇలాంటివి బాగా తినిద్ది.
మరమరాలు అంటే మురుమురు చాటు.
మరమరాలు సాట్ అంటా నేను, వాళ్ళ మురుమురులు సాట్ అంట. మరమరాలే అంటారు మా ఊర్లో, మా పల్లెటూరు.
అన్నిట్లో మురుమురు అంటారు.
మరి మురుగులు సాట్ అంటే అన్నీ
బొరుగులు చాటు అంటారు, అంటారు, బొరుగులు.
ఒక్కొక్క ఏరియాలో ఒక్కొక్కటి. మా వాడికి అసలు ఆ మరమరాలు సాటే తెలీదు, తిన్నే తెలీదు.
నేను పానీపూరి తినను కానీ పానీపూరి చాటు.
అమ్మో పానీపూరి పిచ్చి, అంత పిచ్చి అంటే అంత పిచ్చి. పానీపూరి తెగ తినిద్ది
కానీ పానీపూరి
వాడి. మా వాడైతే సాటా సాటా ఏంటిది అది సిగుణ
చాట్ మసాలా.
తింటాడు. ఈసారి అది ఒకటి పెట్టాలి వీడియో. పానీపూరి అంటే కొడతాడు డాడీ.
చాట్ మసాలా అంటే ఏమంటారు?
పానీపూరి అంటే కొడతాడుగా.
పానీపూరిలో చాట్ మసాలా.
ఏదైనా ఒకటి కాదా అసలు. అది ఎలా ఉంటుందో, టేస్ట్ ఎలా ఉంటుందో నాకు తెలియనే తెలియదు.
లాస్ట్ టైం తిన్నాం.
తిన్నానా?
డాడీ చింటూ వాళ్ళు వచ్చారు, భవ్యక్క వచ్చాడు.
నాకు తెచ్చాడా? తేడా తిన్నాను, తెలియదు నాకు, చూడలే నిజంగానే. మామూలుగా
బజ్జీ చాటు రాదు.
తిన్నా నేను, తిన్నానా?
అది నాకే తెలిసిన చూసలేదు. నువ్వు లేవు అప్పుడు.
వాడు లేకుండా డాడీ ఎలా తెచ్చాడు? డాడీ వాడు లేకపోతే డాడీ కూడా ఉండడుగా.
అదేగా నేను ఉన్నాగా.
నువ్వు
వాళ్ళు చెప్పింది.
పానీపూరి కాబట్టి ఏదో సాటు తెచ్చాడు, అది తెచ్చాడు, అది తెలుసు నాకు.
అదే.
ఉల్లిపాయ ముక్కలు అయ్యో బూందీ అయ్యో ఏదో వేసేసి ఉంది అదా బంగాళదుంపలు ఏదో అది తెలుసు. బంగాళదుంపలు అంటే తెలియదు. అది ఇది ఒకటేనా?
ఇప్పుడు భవ్యక్కలు ఉన్నారు లేరు? ఉన్నారు.
భవ్యక్క సెలవులకి వచ్చినప్పుడు అనుకుంటారా? భవ్యక్క 2 రోజులు 3 రోజులు ఉందిగా. భవ్యక్క వచ్చే నెల అయిపోయింది చదువు. సెలవులు
ఇంటర్ అయ్యేది.
ఎంట్రీ కాదు, లాస్ట్ అయిపోయింది ఇంక జాబ్.
డిగ్రీ అక్క. నేను మాట్లాడుతుంది ఇంకా చేసాను. ఏంటి ఇది ఎక్కట్లా?
చేస్తుంది తినే కావ్య, కొంచెం 7 నిమిషాలు అయింది, మరీ అవ్వలేదు. అమ్మా.
7 అంటే ఏంటి? ధోని వెనకాల నెంబర్ 7.
చెప్పరా కావ్య, చేత్తో తినేది.
ఈ వీడియోలో
బే.
ఈ స్పూన్ ఇచ్చుకుంటా.
చెప్పు కావ్య, వీడియోలో మా అన్నయ్య
ఈ వీడియో నేను చేసి బాయ్.
చెప్పరా.
ఈ వీడియోలో అయితే నేనే గెలిచాను.
Dairy milk.
వీడియోలో నచ్చినట్టయితే లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి. అంతేకాకుండా లాస్ట్ టైం మొన్న డైరీ మిల్క్ కొనీలా.
డైరీ కొని లేదా? ఐస్ క్రీమ్ కప్పులు అంటే ఐస్ క్రీమ్ కప్పులు తిన్నావుగా. ఆహా.
దాని ముందు డైరీ మిల్క్ కొనీలా.
డైరీ మిల్క్ ఫస్ట్ స్టార్ చాక్లెట్లు తిన్నాడుగా.
నేను గెలిచా అప్పుడు.
మొత్తం దగ్గర దగ్గర 4 ఫైవ్ స్టార్ చాక్లెట్లు 3 తిన్నా అమ్మా. బాయ్.
చూడండి, అంతేకాకుండా ఈసారి డైరీ మిల్క్ పెట్టకపోతే నెక్స్ట్ టైం చెప్పేస్తాను, కంప్లైంట్ చేసి పోలీసులకు అప్పగించాను. బాయ్.